అనగనగా ఒక సుందరమైన పచ్చని అడవి. ఆ అడవిలో ఎన్నో జంతువులు, ఎన్నో రంగుల పక్షులు, చిన్న పెద్ద జీవులు సంతోషంగా జీవించేవి.
రాకాష్ అంటే అడవిలోనే అత్యంత బలమైన పులి. ఏ జంతువూ దాని దగ్గరికి వెళ్ళడానికి కూడా భయపడేది. చింతూ అనే తోడేలు తెలివైనవాడు.
రాకాష్ అన్నా, నన్ను తినేముందు ఒక చిన్న విషయం వినమ్మా అని చింతు చిన్నగా నవ్వుతూ అన్నాడు.
పులి ఆశ్చర్యపోయి, ఏం విషయం? త్వరగా చెప్పు అని గట్టిగా అన్నారు.
చింతూ నెమ్మదిగా ఇలా చెప్పాడు. అన్నా, ఈ అడవిలోనే కాదు, నీకు పోటీగా ఇంకో పులి కూడా వచ్చింది. అది నిన్ను కంటే బలీయమని చెబుతోంది. నేను చూసి వచ్చాను. అది అడవి చివరలో ఉన్న చెరువు దగ్గర ఉంది.
పులి కోపంతో అక్కడికి పరిగెత్తింది. చెరువు దగ్గరకు వెళ్ళి నీటిలోకి చూశాడు. నీటిలో తన ప్రతిబింబం కనిపించగానే అది మరో పులి అనుకుని రాకాష్ మరింత గర్జించాడు. చెరువులోని మరో పులి కూడా అలాగే గర్జిస్తున్నట్లు కనిపించింది. రాకాష్ ఇంకా కోపంతో దానిపై దూకగా ఊ నీళ్ళో పడి ముంచుకొని బయటికి రావడానికి సతమతమయ్యాడు. ఇదంతా దూరం నుంచి చూస్తున్న చింటూ నవ్వుకున్నాడు. అన్నా, నీ కోపం నీకే శత్రువవుతుంది అని మెల్లగా అన్నాడు.
చెరువునుంచి బురదతో బయటికి వచ్చిన రాకాష్కి అప్పుడు అసలు నిజం అర్థమైంది. తన ప్రతిబింబాన్నే శత్రువు అనుకుని దాడి చేశానని అతనికి సిగ్గేసింది.